ఫైల్స్ వాటిలో సీఎంఓ ఆఫీస్ సంబంధించిన ఫైల్స్ ఇవన్నీ కూడా సగం సగం కాలిపోయి కనిపిస్తా ఉన్నాయి అంటే పూర్తి చూడాలంటే దీంట్లో ఆర్టిస్టులు కూడా చాలా వరకు కాలిపోయి ఉన్నాయి అంటే పూర్తి అధికారులు వచ్చి ఇవన్నీ ఏంటనేది చూసింతే కానీ మన వాళ్ళకి తెలియదు మరి వాళ్ళు ఈ దీంట్లో ఏమీ తప్పు లేకపోతే ఏంటి అని చెప్పి అడిగితే పారిపోయేంత నేరం ఇందులో ఉంటే ఉండబట్టే వాళ్ళు పారిపోయారు మళ్ళీ ఇక్కడ ఇంతమంది ఇక్కడ ఉండగా కారు మళ్ళీ ఇట్లా వెళ్తా ఉంటే మన వాళ్ళందరూ ఇప్పుడు ఎంటబ ఆ కారు కోసం ఎంట జరిగింది అంటే ఏంటి ఇక్కడ ఏదో వీళ్ళందరూ ఈ ఫైల్స్ ఏమన్నా చూసారా ఏంటంటే వాళ్ళు మళ్ళీ వెనక్కుపో చూశారా అని అంటే తప్పకుండా దీంట్లో ఇదేదో మరి సీఎంఓ ఆఫీసుకు సంబంధించిందా లేకపోతే ఈ గత ప్రభుత్వం సంబంధించిన అవినీతి ఈ ఫైల్సా ఏంటనేది రేపు ఇక్కడికి వచ్చి అధికారులు తేల్చవలసి ఉంది అంటే సార్ గతంలో చూస్తుంది ప్రతిపక్షం కూడా ఇదే మీ ప్రాంతంలోనే అదే చేసినంత అవకాశం జరిగింది కంపెనీలు కావచ్చు తారీఖు మొత్తం మేమే కోడి చేసిన వెళ్ళపల్లి కావచ్చు మీరు రాత్రల్లా కూడా జాగ్రత్త చేసి తెలుసుకోకుండా మళ్ళీ మీ మీద అంటే ఇప్పుడు ఈ దర్శనం చేసిన పరిస్థితులు చూస్తే మైనింగ్ తగ్గినప్పుడు పొల్యూషన్ తగ్గడం మీరేమనుకుంటున్నారు ఏం చెప్తారు మీ ప్రభుత్వానికి కానీ చంద్రబాబు కానీ ఎందుకు అంటే పూర్తి అవినీతి కోపంలో మునిగిపోయి దీన్ని ఏ విధంగా ఏదో ఒక విధంగా బయటపడాలి బయటపడి ఇవన్నీ కూడా దగ్ధం చేసి ఏ మాత్రం కూడా సాక్ష్యాలు జరగకుండా ఈ అవినీతి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం అధికారులు కూడా ఏదైతే ఈ ప్రభుత్వానికి అంటకాగిన అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఏదో ఒక విధంగా సాక్ష్యాలన్నీ కూడా మాయం చేసేసి బయటపడాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఏదైనా దీని మీద పూర్తి విచారణ జరిపి ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ సార్ పద్ధతి మళ్ళీ వచ్చే అవకాశం ప్రధానంగా చూస్తే ఈ డాక్యుమెంట్ ని చూస్తే తప్పకుండా కూడా అనుమానాలు ఉన్నాయని కూడా బోడే ప్రసాద్ చెప్తున్నారు ఎందుకంటే గతంలో మనం చూస్తాం ఎన్నికల పోలింగ్ జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూస్తే అనేక సందర్భాల్లో వివిధ శాఖలకు సంబంధించిన అనేక డాక్యుమెంట్లు ఇప్పటికే మాయమయ్యాయి కొన్ని డాక్యుమెంట్ పూర్తిగా దగ్గం చేసిన పరిస్థితి ఇక సిబ్బంది కూడా ఇష్టానుసారంగా ప్రభుత్వం బదిలీకి సంబంధించి కూడా చర్య తీసుకు ముందే ముందు వీరికి మీరే స్వచ్ఛందంగా రాజీనామా చేసి తప్పించుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి చూస్తాను ఇప్పుడు తాజాగా మైనింగ్ శాఖకి సంబంధించి కూడా ఈ రోజు ఇక్కడ కట్టమంది రికార్డులు మొత్తం కూడా ఇలా దగ్ధం చేయటం దొంగతనంగా దగ్ధం చేయడం తప్పకుండా కూడా కుట్ర దాగుంది దీనికి సంబంధించి గతంలో పాకులుగా ఉన్నవారు లేకపోతే వైసీపీ నాయకుల ఆదేశాలతోనే ఈ రోజు అధికారులు ఈ విధంగా హోరించారని కూడా అభిప్రాయపడతా ఉన్నారు దీనికి సంబంధించి ఇప్పుడు ఏ శాఖ ఇక్కడ ఏ రికార్డులు అయితే దగ్ధమయ్యాయి కేవలం కాగితాలే కాదు హార్డ్ డిస్కులు అదేదో విహెచ్ఎస్ క్యాసెట్ కూడా ఇప్పుడు ఈ మంటల్లో కనిపించిన పరిస్థితి అంటే తప్పకుండా కూడా ఆర్టిస్ట్ కంప్యూటర్లో గతంలో ఏదైతే అక్రమంగా ఒప్పందాలు కావచ్చు నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిన అనుమతులు కావచ్చు ఇవన్నీ సంబంధించి కూడా తప్పకుండా అన్ని ఆర్టిస్టులు నిశ్చితమై ఉన్న నేపథ్యంలో అవన్నీ కూడా ఇప్పుడు విచారించబోతున్న నేపథ్యంలో వారికి ఎక్కడ చిక్కకూడదు దొరకకూడదు అని అధికారులు సిబ్బంది ఈ విధంగా వ్యవహరించారని కూడా చాలా బలంగా విషస్తున్నారు ఇదే అంశాలను కూడా బోడే ప్రసాద్ ఆ ప్రభుత్వం ముఖ్య ముఖ్యంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని కూడా చెప్తున్నారు ఇక ఇంత జరుగుతున్నప్పుడు ఇంతవరకు దీనికి సంబంధించిన శాఖల అధికారులు చేరుకోని పరిస్థితి ఇప్పటికైనా కూడా దీనికి సంబంధించి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇక్కడ చేరుకుని రేపు ఉదయం పూర్తిగా విచారం చేసి ఈ మొత్తం ఈ రోజు దగ్గాం చేయడానికి అవసరమైన రికార్డు సంబంధించి ఏ అంశాలున్నాయి ఈ ఆర్ కావచ్చు ఈఎస్ కావచ్చు అలా మొత్తం ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఈ విధంగా దగ్గర చేసే అంశాలపై కూడా పుస్తకాలు విచారం చేసి వాస్తవాలు కూడా బోడీ ప్రసాద్ డిమాండ్ చేస్తా ఉన్నారు దాంతో మొత్తంలో ఇక్కడ స్థానికులు అయితే మాత్రం ఈ రోజు వెంటనే స్పందించడం వల్ల ఈ రోజు దొరికింది కారు అంటే

ఎమ్మెల్యారు చూస్తున్నాడు చూస్తున్నాను పెద్దిరెడ్డి ఫోటో పడుతున్నా వన్ ఉండవు ఒకటి అది ఐ కొట్టు బబ్లు ఇంకేస్తున్నాడు నేను లైవ్ ఒకసారి చూడండి అండి పేపర్లేనా సార్ పెద్దిరెడ్డి చూపిస్తుంటే పెద్దిరెడ్డి

సార్ వీడియో కూడా మాట్లాడతారా ఇది సోషల్ మీడియా తీసావా లైవ్ తీస్తుంది అండి లైవ్ రన్ అయింది ఇది రెండు తీస్తుంది

ಮುಖ್ಯಪಟ್ಟ Igen. Yeah, yeah. కడి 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 హార్డ్ డిస్క్ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు అవుట్ సోర్సింగ్ ఎందుకు డ్రింకింగ్ లో ఉన్నాడు కుండే నాగరాజు ఎంప్లాయీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లో చేస్తున్నాడు ఏం చేస్తున్నారు డ్రైవింగ్ డిపార్ట్మెంట్ అయితే ఎక్కడ పెడతారు క్యాబినెట్ మీటింగ్